ఇప్పుడు మన యాక్టర్ చందు గారు మాట్లాడతారు.
ముందుగా అందరికీ నమస్కారం. Raj narendra అన్నని నేను ఒక ఫోక్ సాంగ్ లో చూసిన. అప్పుడు జవాన్లో నేను అప్పుడు ఇంటర్మీడియట్ మరి టెన్త్ గుర్తులేదు, కానీ ఒక సాంగ్ లో మీరు డాన్స్ చేశారన్న. మీరు మన జయశ్రీ ఇద్దరు అనవచ్చు, మీరిద్దరు చేశారు. సో దాని తర్వాత శ్రీహరి గారి సినిమాలో జాబిలి కోసం ఆ పోస్టర్ చూసినాక అర్థమైంది, ఓహో జగిత్యాల నుంచి డైరెక్టర్ కూడా ఉన్నారా, లాస్ట్ సినిమా అనుకుంటా శ్రీహరి గారి అది. సో దాని తర్వాత అనుకున్నా ఓకే, తర్వాత మధ్యలో కూడా అన్న కలిసారు, ఈ మధ్య నా ఫోక్ సాంగ్ తీశారు, మళ్ళీ బ్యాక్ అయితే ఇంటికి వచ్చు అనుకున్నా. కానీ ఈ సినిమా ద్వారా మళ్ళీ అంటే జగిత్యాల అసలు కళలకు పుట్టినిల్లు, ఎందుకంటే మన ఓల్డ్ కరీంనగర్ కానీ సిద్దిపేట కానీ ఈ ఏరియాలోనే ఎక్కువ కళలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే తెలంగాణ ఒక పదానికి, తెలంగాణ అనే ఒక అస్తిత్వానికి వస్తుంది. ఎందుకంటే ఈ సినిమాలో ఎటువంటి సినిమాలో చూసినా మన తెలంగాణ పాట లేకపోతే ఈ కాలంలో సినిమాలు హిట్ కావు. తెలంగాణ యాక్టర్స్ అని ఉండాలి, తెలంగాణ పాటలలో ఉండాలి. అంటే అంత అద్భుతంగా మన కళ, అంటే ఒకప్పుడు డివైడ్ ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళు ఉన్నప్పుడు కావచ్చు, కొంచెం యాక్టింగ్ పరంగా వెనుకబడిపోయినాం కావచ్చు. కానీ యూట్యూబ్ అనే ప్రపంచం వచ్చిన తర్వాత ప్రతి ఊరు నుంచి ఒక కళాకారుడు తయారవుతున్నారు. అటువంటి ఆ కళాకారుడు తీసుకొచ్చి దాదాపుగా ప్యాడింగ్ కాస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నప్పటికీ మొత్తం యూట్యూబర్తో ఎక్కువ తీసినట్టున్నారు అన్న. అట్లాగే మేము కూడా ఈ మధ్యలో వెబ్ సిరీస్ జీ ఫైవ్ కి అలాగే ఇంకా మిగతా మిగతా ఓటీటీలో కూడా మేము కూడా ప్లాన్ చేస్తూ ఆల్రెడీ షూటింగ్ కూడా కంప్లీట్ అయింది. సో తప్పకుండా మేము అందరూ సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే కళాకారులంతా ఎక్కడున్నా కానీ మనంతా ఒకటే జాతి, ఒకటే పంత మనంతా. ఎందుకంటే అందరి అంతిమం గోలు సినిమా తీయాలని ఉంటది, మనలో ఉన్న ఓ కళని ప్రపంచానికి తెలియజేయాలని ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఈ సపోర్ట్ ని మేము కూడా సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే ఇది మా సినిమా కూడా మేము భావిస్తున్నాం, మా జగిత్యాల సినిమా కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామన్నా. అండ్ కంగ్రాచులేషన్ అన్న మీ అందరికీ.
Thank you, thank you అన్న.